కన్నా గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా. కాచిన పాలు ఇస్తా కలకండ చక్కరిస్తా, కాచిన పాలు ఇస్తా కలకండ చక్కరిస్తా, చేతి నిండా వెన్న ఇస్తా బయటకు నువ్వు వెళ్ళకురా, చేతి నిండా వెన్న ఇస్తా బయటకు నువ్వు వెళ్ళకురా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ నువ్వు వెళ్ళకురా కన్నయ్యా. కాచిన పాలు వద్దు కలకండ చక్కరొద్దు, కాచిన పాలు వద్దు కలకండ చక్కరొద్దు, గోవులను కాచి నేను ఒక్క నుడిలో తిరిగి వస్తా, గోవులను కాచి నేను ఒక్క నుడిలో తిరిగి వస్తా, గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా. యమునా నదీ తటిలో దొంగలుంటారు కన్నా, యమునా నదీ తటిలో దొంగలుంటారు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా, దొంగలొచ్చి నిన్ను కొడితే కలత చెందుతావు కన్నా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ నువ్వు వెళ్ళకురా కన్నయ్యా. దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకెలేమ్మా, దొంగలకు దొంగ నేను ఇది నీకు ఎరుకలేమ్మా, దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూచెదలే, దొంగలొచ్చి నన్ను కొడితే వారి అంతు చూచెదలే, గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా. గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి, గోవర్ధనగిరిపై క్రూరమైన మృగములుంటాయి, పులుల సింహాల చూస్తే భయపడతావు చిన్ని కన్నా, పులుల సింహాల చూస్తే భయపడతావు చిన్ని కన్నా, గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ నువ్వు వెళ్ళకురా కన్నయ్యా.
క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి, క్రూర మృగాలన్నీ నన్ను చూస్తే పారిపోతాయి. గుంపులుగా అవి వస్తే వేట ఆడి గెలిచెదలే, గుంపులుగా అవి వస్తే వేటాడి గెలిచెదలే. గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా. ఇంటికొచ్చి నందరాజు బాలుడేడని ఎడుగా, ఇంటికొచ్చి నందరాజు బాలుడేడని ఎడుగా, ఏమని నే చెప్పనురా నేను కన్న కన్నయ్యా, ఏమని నే చెప్పనురా నేను కన్న కన్నయ్యా. గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ నీవు వెళ్ళకురా కన్నయ్యా. వీధిలోన బాలురతో ఆడుతున్నానని చెప్పు, వీధిలోన బాలురతో ఆడుతున్నానని చెప్పు. నన్ను వెతికి వచ్చేలోపు వేగిరమే వచ్చెదలే, నన్ను వెతికి వచ్చేలోపు వేగిరమే వచ్చెదలే. గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నీవు అడ్డు చెప్పకమ్మా. గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ నువ్వు వెళ్ళకురా కన్నయ్యా. గోవులను కాచ నువ్వు అడ్డు చెప్పకమ్మా, గోవులను కాచ నువ్వు అడ్డు చెప్పకమ్మా. గోవులను కాచ నువ్వు వెళ్ళకురా కన్నయ్యా, గోవులను కాచ నువ్వు అడ్డు చెప్పకమ్మా.